హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో డెవలప్‌మెంట్‌కి బాగా స్కోప్ ఉండి ఫ్యూచర్‌లో మంచి రేట్ వచ్చే అందమైన 4 ఇండివిడ్యువల్ హౌసెస్ సేల్‌కొచ్చాయండి. సో, ఎవరైతే మాకు ఓన్‌గా హౌస్ కావాలి, ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్‌తో కావాలి, సిటీకి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీస్‌ని తీసుకోవడానికి ట్రై చేయండి. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఈ వీడియోస్‌ని షేర్ చేయండి. సో, ఈరోజు మనం మాట్లాడుకునే మొత్తం 4 హౌసెస్ అండి. 4 బిల్డింగ్‌లు, 4 కూడా ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటాయి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు, 45 లోతు ఉండే హౌసెస్ అనమాట. చూస్తున్నారు కదా, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నారు. సో, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. మనకి సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి కలర్ఫుల్ సీలింగ్ లైట్స్, అదేవిధంగా రోప్ లైటింగ్ పాయింట్ కూడా ఇస్తున్నారండి. కిచెన్లో మనకి గ్యాస్ కట్ గ్రానైటు, అటక్ కూడా మనకి ఇక్కడ కబోర్డ్స్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారండి. మిక్సీలు, గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్యాస్ కట్ట గ్రానైట్ వస్తుంది. సో, ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా స్పేషియస్గా వస్తుందండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుందండి. సో, ఎవరైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డర్ ఉన్నారో వాళ్ళు ఇంతకు ముందు కూడా మంచి క్వాలిటీ బిల్డింగ్లు అయితే చేశారండి. విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వస్తుందండి. అదేవిధంగా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ వస్తుంది. మనకి సిపివిసి స్లైడ్ విండోస్ ఇస్తారండి. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూము. మనకి కొలతల పరంగా కూడా చాలా బాగుంది కాబట్టి బెడ్రూమ్ సైజ్ కానీ, బాత్రూమ్ కానీ, ఎల్ షేప్ హాల్ కానీ, కిచెన్ కానీ, చుట్టూ కూడా మనకి స్పేషియస్గా సందు కానీ, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మీరు హాల్ స్పేస్ అనేది చూడవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు కొంచెం పెద్ద చిన్నగా ఉండొచ్చు, కానీ పై ఫ్లోర్లోకి వెళ్ళే కొద్దీ మీకు ఇంకా బెడ్రూమ్ సైజ్ కానీ హాల్ కానీ ఇంకా పెరుగుతుందండి. సో, ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో, ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఇందులో ఒక ఇల్లు మాత్రం నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉంటుందండి. అది ప్రైస్ పరంగా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో, మిగతా మూడు ఇళ్ళు కూడా ప్రైస్ అనేది చాలా తక్కువ ఇచ్చారండి. సో, ఇంటీరియర్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా కబోర్డ్స్ అన్నీ కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ షీట్స్ అనేవి ఇచ్చారండి. కార్ పార్కింగ్ కూడా వస్తుందండి. సో, ఆగ్నేయంలో మెట్లు, కార్ పార్కింగ్ కూడా చాలా పెద్ద పార్కింగ్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇంటి ఎలివేషన్ విషయంలో కూడా కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, గ్లాస్ వర్క్ కానీ, స్టీల్ రైలింగ్ పైప్ కానీ ఈ విధంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో, ఇక్కడ మీకు స్టార్టింగ్లో తమ్నాల్లో ఇచ్చినట్టుగా డెమో అనేది చాలా బాగుంటుంది. సో, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు నచ్చిన పెయింటింగ్ అనేది వేయించుకోవచ్చు. సో, మీకు నచ్చిన సీలింగ్ డిజైన్ కూడా చేయించుకోవచ్చు. ఈ విధంగా మీరు వర్క్ మీ ఇష్ట ప్రకారంగా చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు ఏదైతే నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ ఉందో అది 1,45,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. మిగతా మూడిళ్ళు మాత్రం 1,40,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు కూడా మీరు మాట్లాడడానికి అవకాశం ఉంది. ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప డొంక రోడ్డు, మన తాడిగడప ఏరియాలో సేల్కి వచ్చిన హౌసెస్ అండి. చుట్టూ కూడా అన్ని రెసిడెన్షియల్ ఏరియాలు అయితే ఉన్నాయండి. సో ఏరియా అంతా కూడా చాలా డెవలప్ అవుతుంది. ఇక్కడ రోడ్డు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. సో ఇవన్నీ కూడా మన కన్స్ట్రక్షన్ అంతా కూడా వన్ బై వన్ జరుగుతుందండి. సో అంతా కూడా మేబీ నాకు తెలిసి ఒక 2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుందండి. సో ఎవరైతే ముందుగా చూసుకొని వాటికి తగ్గట్టుగా మీరు చేయించుకోవాలనుకుంటారో వాళ్ళు వెంటనే సంప్రదించండి. చూడవచ్చు ఇక్కడ మీరు వీటికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది, లీగల్గా డాక్యుమెంట్ పరంగా అంతా కూడా క్లియర్ టైటిల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. సో మేము ఓన్లీ ఈ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఎవరైతే ఈ వీడియోస్ని యూట్యూబ్లో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.